నమస్తే TRnijam, నేను మీ రమేష్. ఈరోజు మార్నింగ్ న్యూస్ కు స్వాగతం. వివిధ పేపర్లోని ముఖ్యాంశాలను ఒకసారి చూసుకుందాం. ఆ ఈనాడు, ఆంధ్రజ్యోతి, నమస్తే తెలంగాణ, సాక్షి, అన్ని పేపర్లో మన తెలంగాణ అన్నిట్లో ప్రధాన వార్తలుగా ఉన్నది. దాని గురించి ఒకసారి విశ్లేషణ చేసుకుందాం. ఎందుకంటే బిఫోర్గా ఈరోజు ఆషాఢ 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 మాసం నవరాత్రులు, అందులో వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు స్టార్ట్ అయినాయి. ఆ అమ్మవారి యొక్క కరుణా కటాక్షం అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి పిఠాపురంలో రామకృష్ణ ఆచార్యులు ఆ పీఠం పెట్టేసి ఆ జనాలందరినీ పిలుస్తా ఉన్నాడు. అందరూ వచ్చేసి అమ్మవారిని దర్శించుకోండి అని చెప్పి చెప్తున్నాడు. ఆయన యొక్క వీడియో ఉంది, ఆయన యొక్క మాటలు ఒకసారి విందాం.
ఈరోజు ప్రాతకాలం నుంచి వారాహి నవరాత్రి ఉత్సవాలు గోశాల వద్ద ప్రారంభించడం జరిగింది. ఈ తొమ్మిది రోజులు నిర్విఘ్నంగా ఆ అమ్మవారి నవరాత్రులు జరగాలని వచ్చిన భక్తులందరికీ కూడా అన్నప్రసాద వితరణ, ప్రసాద వితరణ జరుగుతుంది.
అమ్మవారి పీఠము పెట్టినాము, భక్తులంతా వచ్చి ఆ తొమ్మిది రోజుల వరకు ఆడ చేసుకోవాలని చెప్పేసి అంటారు. ఈ రోజు నుంచి అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి TRnijam నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ రోజు ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలి, ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి TRnijam నుంచి కోరుకుంటున్నా.
అందరి భక్తులు సుభిక్షంగా ఉండాలని ఆ వారాహి అమ్మవారిని ప్రార్థిస్తూ ఈరోజు ప్రాతకాలంలో ఆ వర్షపు జల్లులలో ప్రకృతి మధ్య ఈ గోశాలలో వారాహి నవరాత్రులు ప్రారంభం చేయడం జరిగింది.
మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. వార్తలలోకి వెళ్దాం. ఇది ఈ నమస్తే తెలంగాణ, ఈనాడు, సాక్షి అన్ని పేపర్లను ప్రధాన వార్తలుగా ఇచ్చిండ్రు. అది చూద్దాం. అంతరిక్షంలోకి అంతరిక్షంలోకి ఘనంగా రెండో అడుగు, రోదసిలోకి శుభాష్ను శుక్లా రెండో భారతీయుడిగా record. Axiom four Axiom four ప్రయోగం దిగ్విజయం, మరో అద్భుత యాత్ర శు శుభగ్నం, దేశ ప్రజలందరికీ సమిష్టి యాత్ర, మా మానవ సహిత యాత్రలకు నాంది, అంతరిక్షం నుంచి సందేశం, జై హింద్ జై భారత్ అంటూ నినాదం. నేను అంతరిక్ష అంతరిక్ష ఆ అంతరిక్ష కేంద్రం నుండి తొలి భారతీయుడి ఘనత, భా భారతవాణి జేజేలు, కేంద్రం ప్రశంసలు అని చెప్పేసి ఇచ్చిన చూద్దాం. ఈ రోజు సాయంత్రం నాలుగు గంటలకు ఈ రోజు సాయంత్రం నాలుగు నాలుగున్నర గంటలకు అంతరిక్ష కేంద్రానికి చేరు. అక్కడ తొంభై శాతము వాతావరణం అంత అనుకూలంగా ఉంది. అక్కడ పోయిన తర్వాత వాతావరణం ఏ విధంగా ఉన్నదని చెప్తే శాస్త్రవేత్తలంతా తొంభై తొంభై శాతం అక్కడ అనుకూలంగానే ఉన్నది అని చెప్పేసి ఆ చెప్తా ఉన్నారు. ఈ శుక్ల నలభై ఏళ్ళ నలభై ఒక్క ఏళ్ల సంవత్సరాల ఆ ఏళ్ల తర్వాత భారత్ ఘనత, ఎంతో అద్భుత యాత్ర ఇది అని చెప్పి శుక్ల చెప్తాడు. కేంద్ర క్యాబినెట్ ఆ ప్రశంస, రాష్ట్రపతి ప్రధాని శుభాకాంక్షలు తెలియజేస్తారు. నలుగురు బృందం ఆ పోతా ఉన్నారు. అందులో అరవై అరవై ప్రయోగాలు అంతరిక్ష అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో పద్నాలుగు రోజుల పాటు అక్కడే ఉంటారు. దాదాపు అరవై ప్రయోగాలు చేస్తారు. అందులో human physiology, nutritions nutrition seed generations లో మైక్రోగ్రావిటీ పరిశోధనలు ఉన్నాయి. పలు కార్యక్రమాలలో అంతరిక్షం నుండే శుక్ల పాల్గొంటారు. అందులో ప్రధా అందులో ప్రధానితో సంభాషణ ఉంది. యాత్రలో భాగంగా ఆయా దేశాల్లో స్థానికంగా లభించే ఆహారాన్నే హోమాలుగా తీసుకుని వెళ్తారు. నలుగురు పోతారు. వాళ్ళు ఏ వాళ్ళు ఏ దేశంలో అయితే ఏ ఆహారం ఆహారం అయితే తీసుకుంటారో అదే వాళ్ళు ఎమ్మటి తీసుకొని పోతారని చెప్పేసి చెప్తారు. పద్నాలుగు రోజులు మాత్రం అక్కడే ఉండి అక్కడ ఉన్నటువంటి విషయాలను మొత్తం తెలియజేస్తారు. వాళ్ళు పోతుంటే వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఆయనకు శుభాకాంక్షలు, కుటుంబ సభ్యులు కూడా మన శుక్లకి శుభాకాంక్షలు తెలియజేసిండ్రు. ఇది మన యొక్క గొప్పగా చూడొచ్చు. ఇక మన పంచాయతీ ఎన్నికలు ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయి అని ఆతురతో ఎదురు చూస్తా ఉన్నారు. దానికి సంబంధించి ఇక ఇక మీరు ఇక నెరవేర్చరుగా చాలా ఇప్పటికే పద్దెనిమిది నెలలు పంతొమ్మిది నెలల పాలన అయిపోయింది. గ్రామాలలో పాలన గాడి తప్పిందని చెప్పేసి హైకోర్టు జోక్యం చేసుకొని కంపల్సరీగా మూడు నెలలలో ఎన్నికలు స్థానిక సంస్థలు ఎన్నికలు నిర్వహించాలని చెప్పి చెప్తా ఉన్నారు. మరి ప్రభుత్వాలు ఇంతకుముందు కోర్టులు జోక్యం తక్కువ ఉండే వీళ్ళపై కోర్టులలో పిటిషన్ వేసేది. కానీ ఈ రోజు ప్రయా ప్రజల ప్రయోజనాల కోసం కోర్టులే ప్రభుత్వం ఆశ ఆదేశించే సంస్కృతి స్టార్ట్ అవుతా ఉన్నది. మరి పాలన ఎందుకంటే పాలన గ్రామాలలో దానికి సంబంధించినటువంటి ఆ సర్పంచ్లు వార్డు మెంబర్లు వాళ్ళు ఉంటే అయ్యో మాకు ఈ సమస్య వచ్చిందే, మాకు ఈ బాధ ఉన్నదని చెప్పుకునే సందర్భం ఉండే. ఇది లేకపోవడం వల్ల ఆ అధికారుల పాలన వల్ల సరైన జవాబుదారితనం లేకుండా ఉన్నదని చెప్పి ప్రజలు కోరుకుంటారు. కాబట్టి వాళ్ళ బాధలను గుర్తించినటువంటి ఆ ప్రభుత్వం మూడు నెలల్లోగా పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలి, ముప్పై రోజులలో నిజ రిజర్వేషన్ ప్రక్రియను అమలు చేయాలని చెప్పి చెప్తా ఉన్నారు. ఇది మొన్నటిదాకిన అధికార పార్టీ వాళ్ళు కోర్టుకు రాని చేద్దాం కోర్టుకు రాని చేద్దాం అంటే కోర్టు చెప్పింది. ఇక మరి మరి మీరు ఇప్పుడు ఏం చేస్తారో ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఏంటంటే మూడు ముప్పై రోజులలో రిజర్వేషన్లు అన్ని చేయాలి, మూడు నెలల్లో మాత్రం ఎన్నికలు మొత్తం నిర్వహించాలని చెప్పేసి హైకోర్టే హైకోర్టు తీర్పు ఇచ్చిందని చెప్పేసి అంటారు. దానికి పిసిసి అధ్యక్షుడు మహేష్ గౌడ్ దాన్ని మేము స్వాగతిస్తాను, ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా కూడా మేము గెలవడానికి సిద్ధంగా ఉన్నాం అని చెప్పేసి కార్యకర్తలకు భరోసా ఇచ్చిండు. అది చూద్దాం. పంచాయతీ ఎన్నికల ప్రక్రియ మూడు నెలల్లో పూర్తి చేయాలంటూ ప్రభుత్వానికి రాష్ట్ర ఎన్నికల సంఘానికి హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. నెల రోజుల్లోగా వార్డు సభ్యుల రిజర్వ్ సర్పంచుల రిజర్వేషన్లను ఖరారు చేసి ఎన్నికల సంఘానికి సమ్మతి ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. రాష్ట్ర ప్రభుత్వం సమ్మతి తెలియజేసిన రెండు నెలల్లోనే ఎన్నికల ప్రక్రియ పూర్తి చేసి సెప్టెంబర్ ముప్పైలోగా ఫలితాలు వెల్లడించాలని ఎన్నికల సంఘానికి ఉత్తర్వులు జారీ చేసింది. పంచాయతీలు ఎన్నికలు నిర్వహించకపోవడాన్ని సవాల్ చేస్తూ మాజీ సర్పంచ్ మాజీ సర్పంచులు పార్వతి, నల్లగొండ జిల్లా మల్లెపల్లి, శ్రీనివాస్ కుర్మపల్లి, విజయ్ జనగామ జిల్లా, ఆ మురళీధర్ కరీంనగర్ జిల్లా తదితరులు వీళ్ళంతా ఓ పిటిషన్ దాఖలు వేసిరు. ఆ పిటిషన్ దాఖలు వేయడం వల్ల, ఎందుకంటే మా గ్రామాల వాళ్ళు, ఎందుకంటే గ్రామాల్లో అస్తవ్యస్తంగా తయారైన వాస్తవం చెప్పాలంటే ఏం జరుగుతుందో కనీసం మంచి చెడులు చెప్పుకున్న వాడు కూడా లేరు కాబట్టి వాళ్ళు బాధలు పడరు. వాళ్ళు వేయడం వల్ల ఈరోజు దేశ వాళ్ళు ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో పిటిషన్ మొదటిసారి విచారణ వచ్చినప్పుడు ఓటర్ల జాబితాను సిద్ధం చేసి రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం కోరినట్లు ఎన్నికల సంఘం తరఫున న్యాయవాది కోర్టును నివేదించిండు. ఎందుకంటే మీరు ఎన్నికలు నివేదిస్తలేరంటే ఇక ఓటర్ లిస్టు రెడీ అయిందని చెప్పేసి రెండు వేల నాలుగులో ఆ చెప్పిండ్రు.
ఎన్నికల సంఘం తరపున న్యాయవాది కోర్టు సమయం సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం బీసీ రిజర్వేషన్ల వర్గీకరణకు మూడు నెలల గడువు ప్రభుత్వం కోరింది. అనంతరం మరో వాయిదాలో రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో ప్రక్రియ పూర్తయింది. ఎందుకంటే వీళ్ళు బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం పెంచుతామని చెప్పేసి అన్నారు కాబట్టి దాని ప్రభుత్వంపై మాకు ఇట్లా గడువు కావాలని చెప్పేసి అట్లా కొడితే అట్లా కొద్ది రోజులు డిలే అయింది. ఇప్పుడు మళ్ళా అనంతరం మరోసారి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ప్రక్రియ పూర్తవుతుందని కోర్టులో హామీ ఇచ్చింది. అనంతరం పిటిషన్ బెంచ్ ముందుకు విచారణ రాలేదు. ప్రస్తుత విడత విచారణ సందర్భంగా ఎన్నికల ప్రక్రియ ఐదు దశలకు ఐదు దశలకు గాను మూ మూడు పూర్తయినాయని, మరో రెండు దశలు మాత్రమే మిగిలి ఉన్నాయని ఎన్నికల సంఘం తెలిపింది. బీసీ రిజర్వేషన్ అధ్యయనానికి ఏకసభ్య కమిషన్ ఏర్పాటు చేసిన నివేదికను తెప్పించి వర్గీకరణ చేపట్టడం జరుగుతుందని చెప్పేసి ఆ వర్గీకరణ కూడా జరిగింది. రిజర్వేషన్ ఇక మీరు ఏం చేస్తారో తెలియదు. ఖచ్చితంగా మూడు నెలలల్లా ఎలక్షన్ అయితే నిర్వహించాలి. నెల రోజుల రిజర్వేషన్ ప్రక్రియను మీరు ఇవ్వాలి, మూడు నెలల ఎలక్షన్ నిర్వహించాలని చెప్పేసి అంటారు. ఇప్పటికైనా ఆలోచన చేయాలి. మరి వీళ్ళు కాంగ్రెస్ పార్టీ ఎక్కడ పోటీ చేసినా సిద్ధంగా, గెలిచి గెలిచినా సిద్ధంగా మేమే ఉన్నామని చెప్పేసి అంటారు. ఆ ప్రజలు కూడా చూడాలి. ఈ మరి సిద్ధం కావాలి, అంత ఎలక్షన్ కోసం సిద్ధం కావాలి. ఓటు అనేది విలువైనది, అమ్ముకోవద్దు. ఎందుకంటే స్థానికంగా ఎవరైతే నష్టపోతారో, డబ్బులు పెట్టి నష్టపోతారో వాళ్ళు ఆర్థికంగా కుటుంబాలు చితికిపోయే సందర్భం ఉన్నది. నిజంగా మీకు ఎవరైతే న్యాయం చేస్తారనే సందర్భం ప్రజలలో ఉంటుందో వాళ్ళనే ఎన్నుకోవాల్సిందని చెప్పేసి TRnijam నుంచి కోరుకు. ప్రతి ఒక్కరు ఓటేయాలి, ఓటు నమ్ముకోవద్దు అని చెప్పేసి TRnijam నుంచి పిలిపిస్తాను. ఓటు అనేది చాలా విలువైనది, ఓటును అమ్ముకోవద్దు. ఓటు ప్రతి ఒక్కరు ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఓటు అనేది ఎట్టి పరిస్థితులు అమ్ముకోవద్దు అని చెప్పేసి TRnijam నుంచి రెండు చేతులు ఎత్తి ఆ తెలియజేస్తాను. ఇక ఇంకోటి, అంత మీ ఇష్టమైన ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ అంత మీ ఇష్టమైన అని చెప్పేసి అంటే ఎంత వ్యాపారంలాగా తయారైంది విద్య. ఎవడన్నా కూరగాయలు పెరుగుతాయి అనుకుంటాడు, ఇంకేదన్నా వస్తువులు పెరుగుతాయి అనుకుంటాడు, ఇంకేదన్నా పెరుగుతాయి అనుకుంటాడు. కానీ విద్య మాత్రం ఎంత ఖరీదైపోయిందంటే సామాన్యులు చచ్చిపోతా ఉన్నారు. ఎందుకంటే అధికారుల పర్యవేక్షణ లోపడ్డది. ఎందుకంటే ఇంతకుముందు రాజకీయ నాయకులు పెద్ద పెద్ద యూనివర్సిటీలు ఉన్నాయి, పెద్ద పెద్ద కాలేజీలు ఉన్నాయి, వాళ్ళే అది మంత్రులు ఉన్నారు, వాళ్ళే ఉన్నారు. ఇక వాళ్ళ వాటిని వాళ్ళు డెవలప్మెంట్ చేసుకున్నారు, అది పెద్ద వ్యాపారంగా మార్చిండ్రు, ఆ గవర్నమెంట్ వ్యవస్థ నీరు గార్చిండ్రు. వాళ్ళని చూస్తేనేమో అద్దాల మేడలు, పెద్ద పెద్ద బిల్డింగ్లు, పెద్ద పెద్ద కార్లు, పెద్ద పెద్ద అట్మాస్ఫియర్. గవర్నమెంట్ స్కూల్లో కనీసం కూర్చోవడానికి కూడా బెంచ్ ఉండదు. గవర్నమెంట్ వ్యవస్థ అంతా నిర్వీర్యం చేసారు. అట్లా చేయడం వల్ల విద్య వ్యాపారం అయిపోయింది. ఇప్పటికైనా పెద్దలంతా అది అధికారులంతా గుర్తించి ఆ వ్యాపార వ్యవస్థ నుంచి మళ్లించి సేవా కార్యక్రమంగా చేయాలి. ఇంతకుముందు రాజకీయం అంటే కూడా సేవ అని చెప్పి చెప్పారు, అది రాజకీయం అంటే కూడా మొత్తం వ్యాపారం కిందనే జనం చూస్తూ ఉన్నారు. ఈ అన్ని విద్య విద్యా వైద్యం వ్యాపారం అయిపోతే ఇక సమాజానికి ఏది బాగుపడేది లేదు. కాబట్టి ఈరోజు ముఖ్యమంత్రి గారు ఆ చేసుకో అంతా మీ ఇష్టమైన ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ ఎందుకు ఆపుతున్నారు, పాత ఫీజులతో ఇవ్వాలన్న లెక్క చేయట్లేదు. ఉన్నత విద్యా మండలి పంచాయతీ ఏంటిది, వాళ్ళు మీరు కూర్చొని మాట్లాడుకోండి. విద్యాశాఖ సాంకేతిక విద్యా అధికారులపై సీఎం మండిపాటు. వ్యక్తిగత ప్రతిష్ట మానుకొని కలిసి పనిచేయాలని సూచన. విద్యాశాఖ పనితీరుపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష. ఎందుకంటే విద్యా విద్యాశాఖను సాంకేతిక విద్య వాళ్ళకు వాళ్ళ అధికారులంతా కూర్చొని మాట్లాడుకోండి, ఇక మీ పట్టింపులో పోవద్దు, విద్యను వ్యాపారంగా మార్చొద్దు, విద్యకి పాత ఫీజులతో చేయాలని చెప్పేసి అంటారు. ఇంకోటి కూడా మీరు చూడాలి సార్, స్కూళ్ళలో కూడా సాంకేతిక విద్య కాకుండా మామూలు స్కూళ్ళలో కూడా ఒక వ్యాపారం లాగా తయారైంది. వాటికి కూడా ఫీజు రెగ్యులేషన్ కమిటీ తేవాల్సిన అవసరం మీ పైన ఉన్నది. ఇంకోటి ఏంటంటే ఎక్కువ మందికి స్కూళ్ళకి పర్మిషన్ ఇచ్చి ఇక మరి గవర్నమెంట్ స్కూల్ బాగుపడ ఎట్లా బాగుపడతాయి సార్, ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి ఆ ప్రభుత్వానికి తెలియజేస్తాను. పాపం మొలక మొగు మొగులు దిగులు కరుణించని కరుణు జో జో జోరందుకొని సాగు. అప్పుడు ఏదో వర్షాలు పడాయనగానే రైతులు ఆగమాగం అయిపోయి పత్తి విత్తనాలు పెట్టిర్రు. మళ్ళీ వర్షాలు లేక అల్లకల్లోలం అయి ఇబ్బందులు పడుతున్నారు. అది జయశంకర్ భూపాలపల్లి గణపురం శివార్లోని మరోసారి పత్తి విత్తనాలు నాటుతున్న దృశ్యం. పాపం వర్షం అవుతున్న ఆతురత ఉరికిపోయి నష్టం పో నష్టపోయా, మళ్ళీ ఇప్పుడు వాళ్ళు రాక నష్టపోతాను. రైతులు కూడా ఆలోచన చేయాలి, ఎందుకంటే కరెక్ట్ అనుకూలమైన సీజన్లోనే విత్తనాలు పెట్టుకోవాలి. ఎందుకంటే ఏదో వచ్చిపోయేదానికి కాకుండా సీజన్ వైజ్గానే మనం పంటలు వేసుకుంటాం కాబట్టి ఆ సీజన్లో వేసుకోవాల్సిన సందర్భం ఉన్నది. ఎందుకంటే ఆర్థికంగా చితికిపోయి అప్పుల పాలైతే కాపాడేవాళ్ళు ఎవరు లేరు, కాబట్టి ఆలోచించాలి. రాష్ట్రంలో ఇరవై ఎనిమిది జిల్లాల్లో వర్షభావ పరిస్థితులు, ఎనిమిది జిల్లాల్లో తీవ్రం. గతేడాది ఇప్పటికే ముప్పై ఎనిమిది లక్షల ఎకరాల్లో పంటలు, ఈ ఏడాది ఇరవై తొమ్మిది లక్షల ఎకరాలకే పరిమితం. ముందస్తు వర్షాలతో వేసిన విత్తనాలు మొలకెత్తిన వైనం. కొన్ని చోట్ల మొలకలు వచ్చినా ఎండిపోయింది, ఎందుకంటే మళ్ళా వర్షం పడలేదు కూడా మొలక నీరందదు కాబట్టి ఆ వేడికి చచ్చిపోతా ఉంటది. కాబట్టి దాన్ని చూసుకోవాలి. జూన్లో ఇప్పటి వరకు ముప్పై ఆరు శాతం లోటు వర్షపాతం కురవాల్సింది కురు ఇప్పటికే ముప్పై ఆరు శాతం లోటు వర్షం కురవాల్సింది పది పాయింట్ ఆరు సెంటీమీటర్లు, కురిసింది ఆరు పాయింట్ ఏడు సెంటీమీటర్లు. జూలైలో సమృద్ధిగా వర్షాలు పడతాయని చెప్పి వాతావరణ కేంద్రం చెప్తా ఉన్నది. కానీ ఏదైనా కూడా ఇది బాధాకరమైన విషయం చూడాలి. కురిసిన సమయంలోనే పడ పడట్లేదు. మే మే నెలలలో వర్షాలు కురవడంతో నాకున్న మూడు ఎకరాల్లో దుక్కి తిని విత్తనాలు పెట్టినా ఇప్పుడు ఇబ్బంది పడ్డా అని చెప్పేసి ఆ రైతు ఆవేదన చెప్తా ఉన్నాడు. మరి ఇలాంటి ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి కోరుకుంటున్నా. ఇంకోటి, తొమ్మిది రోజుల్లోనే రైతు భరోసా ఇచ్చినామని చెప్పేసి ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు ఆ చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఇంతకుముందు మనకు రైతు బంధు అనేది రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాల నుంచి స్టార్ట్ అయింది. అప్పటి నుంచి స్టార్ట్ అయితే అవన్నీ రోజులు పెట్టినాయి, కానీ మేము తొమ్మిది రోజులలోనే ఫుల్ఫిల్ చేసినామని చెప్పి చెప్తా ఉన్నారు. మరి గతంలో మీరు వచ్చిన దాంట్లో మాత్రం దాన్ని విస్మరించారు, కానీ ఇప్పుడు మాత్రం తొమ్మిది రోజులకు అందించినామని చాలా మంది మాకు రాలేదు మాకు రాలేదు ఇంకా బాధల్లో ఉన్నారు. ఈరోజు మీరు తొమ్మిది మంది తొమ్మిది రోజుల్లోనే చేసినామని చెప్పేసి అంటా ఉన్నారు. ఇది చూద్దాం. ఇది రాష్ట్రంలోని రైతు భరోసా పథకం కింద కేవలం తొమ్మిది రోజులలో పద్ ఎనిమిది వేల ఏడు వందల నలభై నాలుగు పాయింట్ పదమూడు కోట్లను రైతు ఖాతాలో జమ చేయడం ఇది తొలిసారి అని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రకటించిండు. రైతు బంధు పథకం కింద గత భారత ప్రభుత్వంలో ఏనాడు సక్రమంగా పంపిణీ చేయలేదని ఆయన ఆయన ఆరోపించిండ్రు. ఈ పథకం గత పది సంవత్సరాలలో సీజన్ వారీగా విడుదలైన నిధుల వివరాలను బుధవారం భట్టి విక్రమార్క గారు వివరించిండ్రు. మరి గత ప్రభుత్వ పాలన మాత్రం ఎవరు కూడా రైతు బంధు రాలేదని ఆతృతతో ఎదురు ఒకరోజు రెండు రోజులు ఎదురు చూసినా కానీ రాలేదని ఆతృత మాత్రం ఇక్కడ జరగలేదు. కానీ ఇక్కడ రైతు బంధు మాకు పడతలేదని చెప్పేసి మా మాట్లాడిన రైతులే చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఇక్కడనేమో అక్కడ వాళ్ళు వాళ్ళు ఏగొట్టిర్రు, మేమే ఇచ్చినామని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇది ఒకసారి చూద్దాం. ఇది ఒక కాలంగా ఇచ్చిండు, ఇది ఇది ఒకసారి జూమ్ చేయాలి. ఇది ఈ విధంగా ఇచ్చినామని ఆర్టికల్ ఇచ్చిన ఒకసారి చూద్దాం. రైతు బంధు భరోసా కింద ఏ సీజన్ లో ఎన్ని రోజులలో రైతు జమ బ్యాంకులలో ఆ డబ్బులు జమ అయినాయో అది ఇచ్చిండ్రు. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది వానకాల సీజన్ లో ఈ జమ పదో తారీఖు ఐదో నెల రెండు వేల పద్దెనిమిది వేల జమ చేస్తే స్టార్ట్ చేస్తే అది పదిహేను తొమ్మిది రెండు వేల పద్దెనిమిది వరకు పడ్డాయి. అంటే దగ్గర దగ్గర నూట ఇరవై ఎనిమిది రోజులు, దగ్గర దగ్గర నాలుగు నెలలు పడ్డదని చెప్పేసి చెప్తా ఉన్నారు. అప్పుడు ఐదు లక్షల ఐదు వేల రెండు వందల ముప్పై ఏడు పాయింట్ అరవై ఆరు కోట్లు పడ్డాయని చెప్పేసి చెప్తాను. మళ్ళీ రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఆ రబీ సీజను, యాసింగ్ సీజను, ఆ యాసింగ్ సీజన్ లో ఇరవై తారీఖు పదో నెల రెండు వేల పద్దెనిమిదిలో స్టార్ట్ అయితే స్టార్ట్ అయితే ముప్పై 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 తారీఖు మూడు నెల రెండు వేల పంతొమ్మిది అంటే నూట అరవై ఒక్క రోజులు పట్టినాయి. అప్పుడు కూడా ఐదు లక్ష ఐదు వేల రెండు వందల నలభై ఎనిమిది పాయింట్ ఆ ఎనభై కోట్లు ఖర్చు పెట్టినామని చెప్పేసి అంటారు. అట్లా పడ్డాయి. రెండు వేల పంతొమ్మిది ఇరవైకి సంబంధించి ఆ మళ్ళా వానాకాలం రెండు వేల పంతొమ్మిది ఇరవైకి సంబంధించి నాలుగో తారీఖు ఆరో నెల రెండు వేల పంతొమ్మిదిలో స్టార్ట్ అయితే పదో నెల రెండు వేల పంతొమ్మిది వరకు నూట ముప్పై రోజులు రెండు రోజులు పట్టినాయి అని చెప్పేసి అంటారు. మళ్ళీ సేమ్ టైం అట్నే చేస్తే మళ్ళీ ఎనభై నాలుగు రోజులు పట్టినాయి అని చెప్పేసి అంటాడు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై మూడు ఇరవై నాలుగు వానాకాలం సీజన్ కు ఆ రెండు వేల ఇరవై నా ఇరవై మూడు ఇరవై నాలుగు సీజన్లో నూట నాలుగు రోజులు పట్టినాయి అని చెప్పేసి అంటారు. రెండు వేల ఇరవై ఐదులో అరవై రోజులు పట్టినాయి. కానీ ఇప్పుడు మాత్రం మేము తొమ్మిది రోజులలోనే అంటే పదహారో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు నాలుగు స్టార్ట్ చేస్తే ఇరవై నాలుగు తారీఖు ఆరు నెల రెండు వేల ఇరవై ఐదు వరకు మొత్తము ఎనిమిది వేల ఏడు వందల నలభై నాలుగు పాయింట్ పద్నాలుగు కోట్లను మేము రైతు ఖాతాలో జమ చేసినాం. ఇది మా గొప్పతనం అని చెప్పేసి ప్రభుత్వం చెప్తా ఉన్నది. ఇది ఏదైనా ప్రజలు గమనించాలి.
ఏం జరుగుతుందని చెప్పేసి. ఇంకో బనకచర్లను అడ్డుకుంటామని చెప్పేసి చెప్తా ఉన్నారు. అది సాగునీటి సాగునీటి శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అని చెప్పేసి అది చెప్తాను. దానికి సంబంధించినటువంటిది ఇది ఇచ్చింది. ఇక మన సభ్య సమాజం రోజు రోజుకు తలదించుకునే సందర్భంలో ఉన్నది. అసలు ఏమైతుందో తెలుస్తలేదు, ఏం పోతలేదు. ఓ దిక్కు తల్లిని చంపుతాండ్రు, ఓ దిక్కు పిల్లల్ని చంపుతారు, ఓ దిక్కు భర్తలను చంపుతాండ్రు. ఏమైతుందో వీళ్ళకి మాత్రం అర్థమైతలేదు. నిన్న ఒక అమ్మాయి ఆ తల్లిని చంపింది వాళ్ళతోటి. ఒక కానేమో భర్తను ఇక నీకు శోభనానికి వస్తే నువ్వు నువ్వు ముక్కలు ముక్కలు నరుకుతా అని చెప్పేసి ఆయన బెదిరిస్తా ఉన్నది. మనం ఒక వీడియో కూడా చూడవచ్చు. ఇక్కడ పులితోటి ఈయన యుద్ధం చేస్తా అంటే వాళ్ళు రాళ్లతో కొడతా ఉన్నారు. దగ్గర పోయి కాపాడొచ్చు కానీ రాళ్లతో కొడతారు. మళ్ళా కొట్టుకొని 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 దాన్ని అటుపడి ఇటుపడి ఆగమాగం చేసి నిలబెట్టి పండబెట్టి అది చేసి ఇది చేసి ఆఖరికి అటు ఇటు చేసి దాన్ని వాళ్ళు బండలతో కొడతాను, దాన్ని అడ్డం పడదని చెప్పేసి ఉరికిపోతే మళ్ళీ మడిపడానికి గాయాలు చేసింది. చూడాలి, ఇట్లా కావద్దు, జనమంతా ఆలోచన విధానంలో ఉండాలని చెప్పేసి TRnijam నుంచి కోరుకుంటాను.